నిద్రపోతున్నారా లేదా?
ఏంటిది ఇలా చేస్తుంది? నా మీదేదైనా డౌట్ వచ్చిందే ఏంటి?
నిద్రపోతున్నారు.
ఏం చేస్తున్నావు?
అది అది
నా ఫోన్తో నీకేంటి పని చెప్పు.
ఏవండి, అది అది
అడుగుతుంది నిన్నే ధరణి. నా ఫోన్తో నువ్వేం చేస్తున్నావు?
మీరేం చేస్తున్నారు?
నేను చేసేదేంటి?
అదే మీ ఫోన్లో మీరేం చేస్తున్నారు?
పిచ్చా నీకు? నువ్వు నా ఫోన్ తీసుకుని నన్నే క్వశ్చన్ చేస్తున్నావు? చెప్పు, ఎందుకు నా ఫోన్ తీసుకున్నావు? ఏం చేస్తున్నావు?
నేనిప్పుడు ఏం చేస్తున్నానన్నది ముఖ్యం కాదు, మీరు రోజు ఏం చేస్తున్నారన్నదే ముఖ్యం. నాకు తెలియకుండా ఎవరెవరితోనో ఫోన్లు మాట్లాడుతున్నారు, ఎవరెవరికో మెసేజ్లు చేస్తున్నారు. చెప్పండి, ఎవతది చెప్పండి.
ఏం మాట్లాడుతున్నావు?
ఏంటండి ఉన్న మాట అంటే ఉలికెక్కువ అన్నట్టు నిజం మాట్లాడేసరికి కంగారు పడుతున్నారు. చెప్పండి, ఎవరది?
ఎన్నాళ్ళ నుంచో మిమ్మల్ని ఈ విషయం మీద నిలదీద్దాం అనుకున్నాను. రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని క్వశ్చన్ చేద్దాం అనుకున్నాను. అందుకే ఈ ఫోన్ తీసుకున్నాను.
ఏంటి కవరింగా?
కవరింగ్ కాదు, షివరింగ్ కాదు. మర్యాదగా చెప్పండి, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? ఎందుకు ఇలా చేస్తున్నారు? నేను మీకేం లోటు చేశానని నాకు అన్యాయం చేస్తున్నారు? చెప్పండి, ఎవతది?
ధరణి, నువ్వు పిచ్చి పిచ్చి వేషాలేకు.
ఏంటండి పిచ్చి పిచ్చి వేషాలు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా డైవర్ట్ చేస్తున్నారేంటి? ముందు ఆ ఫోన్ ఇవ్వండి.
ఏ, ఎందుకు ఇవ్వాలి?
ఇస్తారా ఇవ్వరా?
ఇవ్వను.
మర్యాదగా అడుగుతున్నాను, ఇస్తారా ఇవ్వరా?
ఏంటి బెదిరిస్తున్నావా? ఇవ్వను. ఏం చేస్తావో చేసుకో.
అత్తయ్య, మావయ్య, అత్తయ్య, అత్తయ్య, మావయ్య,
ఏ ధరణి, వాళ్ళెందుకు పిలుస్తున్నావు?
అత్తయ్య, మావయ్య,
వామ్మో, ఏంటిది కొంప ముంచేలా ఉందే.
మావయ్య, అత్తయ్య.
ఏ,
ఈరోజు అటో ఇటో తేలిపోవాలి, అదో నేను తేలిపోవాలి. అత్తయ్య,
అదెవరే? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? నీకు
అవును మేడం.
ఆ శైలేంద్ర వేసే ప్లాన్లకి నువ్వెదురెళ్తున్నావు వసుధార. అసలెవడు దుర్మార్గుడు వాడే అనుకుంటే ఆ రాజీవ్ గాడు అంతకు మించిన దుర్మార్గుడు. ఒకరికిద్దరు రాక్షసులు తోడయ్యారు. నువ్వెంత రిస్క్ చేస్తున్నావో నీకర్థమవుతోందా?
తప్పదు మేడం, ఎంత రిస్క్ అయినా చేస్తాను. ఇది నాకు నేను విధించుకున్న టాస్క్. ఈ టాస్క్లో నేను పాస్ అయితే నేను అనుకున్నది జరుగుతుంది. మనుగారి మీద ఏ కేసు ఫైల్ అవ్వదు. మనుగారు బయటకొస్తారు. తండ్రి కొడుకుల్ని దగ్గర చేస్తాను. ఒక కొడుక్కి తండ్రిని పరిచయం చేస్తాను.
నువ్వంటున్నది తొందరగా జరగాలనుందమ్మా, కానీ
మేడం, మను లాంటి వాళ్ళు ఉండాల్సింది పోలీస్ స్టేషన్లో కాదు, సమాజంలో ఉండాలి. తనలాంటి వాళ్ళు సమాజంలో ఉంటేనే తన చుట్టూ ఉన్న వాళ్ళు 10 మంది బావుంటారు. DBST college కష్టాల్లో ఉన్నప్పుడు తను వచ్చి 50 కోట్లు చెక్కిచ్చి కాలేజ్ని కాపాడారు. రిషి సార్ విషయంలో నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. మా రాజీవ్ బావ నన్ను చాలాసార్లు టీజ్ చేస్తున్నప్పుడు మనుగారొచ్చి కాపాడారు.
నువ్వు ఓకే అంటే నీ మెడలో ఈ తాళి కడతా. రా.
తనని వదిలిపెట్టు.
వదలకపోతే ఏం చేస్తావు?
బావా,
వసురా.
ఇలా నాకే కాదు, చాలా మందికి చాలా రకాలుగా మనుగారు సాయం చేశారు. అలాంటి మంచి వ్యక్తి చెయ్యని నేరానికి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. అలాంటి వాళ్ళు స్టేషన్లో ఉండడం కరెక్ట్ కాదు. ఎలా అయినా తనని బయటికి తీసుకురావాలన్నదే నా పట్టుదల మేడం. తీసుకొస్తాను.
నేను అదే పనిలో ఉన్నానమ్మా. అవసరమైతే నా ప్రాణాలు అడ్డుపెట్టైనా సరే మనుని కాపాడతాను. ఆ శైలేంద్ర, రాజీవ్ కలిసి ఎన్ని ప్లాన్లైనా వేయని, ఎన్ని కుట్రలైనా పన్నని, ఎన్ని కుతంత్రాలైనా చేయని, నేను ఎంతవరకైనా వెళ్తాను. అవసరమైతే వాళ్ళ ప్రాణాలు తీసైనా, లేదంటే నా ప్రాణాలకి తెగించైనా మనుని కాపాడుకుంటాను.
అవును మావయ్య, ఎంతైనా మీ కొడుకు కదా. అదే మావయ్య, మీ కొడుకు లాంటి వారు కదా.
అవునమ్మా, ఇప్పుడు మనం కలిసికట్టుగా మనుని కాపాడాలి. మనకి చాలా తక్కువ టైం ఉంది. తక్కువ టైంలోనే ఆలోచనలు వేగంగా కదులుతూ ఉంటాయి కదా. రాజీవ్ బతికుంటే వాడెక్కడున్నా పట్టుకుని తీరాలి.
నేనిప్పుడు ఆ రాజీవ్ నంబర్ కనుక్కునే పనిలో ఉన్నాను మావయ్య. ఇప్పుడే ధరణి మేడంతో మాట్లాడాను. ఇంతకు ముందే శైలేంద్ర ఎవరితోనో ఫోన్లో మాట్లాడాడట. 99% అది రాజీవ్తోనే అని ధరణి మేడం చెప్పారు. ఆ నంబర్ దొరికితే